క్షయవ్యాధి నిర్మూలనే లక్ష్యంగా 18 ఏళ్లు పైబడిన వారికి బీసీజీ టీకాను ఇవ్వనున్నారు. ఇందుకోసం తెలంగాణలో తొలి విడతలో 17 జిల్లాల్లో ఆరోగ్య సిబ్బందికి శిక్షణ ఇస్తున్నారు. జగిత్యాల జిల్లాలో ఆరోగ్య సిబ్బందికి శిక్షణ ఇస్తున్నామని జిల్లా ఉప వైద్యాధికారి శ్రీనివాస్ తెలిపారు. జిల్లా స్థాయిలో శిక్షణ తర్వాత మండల స్థాయిలో వైద్య సిబ్బందికి శిక్షణ ఇస్తామన్నారు. వచ్చే నెలాఖరు లేదా ఆగస్టు మొదటి వారంలో బీసీజీ టీకాలు ఇవ్వనున్నట్లు వెల్లడించారు.
అందరికీ తెలిసిన విషయం, మనం చిన్నపిల్లలకు బీసీజీ వ్యాక్సినేషన్, టీబీ రాకుండా బీసీజీ వ్యాక్సినేషన్ అనేది మనం ఇస్తాం పిల్లలకి.
ఈ టీకాతో టీబీ వ్యాధి నిర్మూలన సాధ్యమవుతుందని చెప్పారు.
అది మామూలుగా జనరల్గా జరిగేది.
ఇంటింటి సర్వే నిర్వహించి లబ్ధిదారులను గుర్తిస్తామన్నారు.
ఇప్పుడు జరిగేది ఏంటంటే అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది. ఇది బీసీజీ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కంటే కూడా ఒక బీసీజీ వ్యాక్సినేషన్ అడల్ట్స్లో ఎట్లా పనిచేస్తుంది అనే విషయం దానికోసమనే ఇది మనం జరుపుతున్నాం. ఈ టెస్టింగ్ ఆమంటే 17 జిల్లాలు ఏంటంటే వ్యాక్సినేషన్ ఇస్తాం మనం. 17 జిల్లాలని వ్యాక్సినేషన్ ఇవ్వట్లేదు. సో మేము కంపేర్ చేస్తాం, ఈ 17 జిల్లాల్లో టీబీ ఎట్లా వస్తూ ఉంది, వచ్చిన వాళ్ళ టీబీ పేషెంట్లు ఆరోగ్య స్థితులు ఎట్లా ఉన్నాయి, ఈ వ్యాక్సిన్ ఇచ్చిన వాళ్ళలో ఇవ్వని వాళ్ళలో ఈ వ్యాధి స్థితిగతులు అనేది మనం తెలుసుకోవడానికి అనేది ఇది ఒక కంట్రోల్ స్టడీ లాగా చేయడం జరుగుతూ ఉంది. ఇది మనం తెలంగాణలో 17 జిల్లాల్లో, మనది కూడా ఒక జగిత్యాల జిల్లా, అందుకోసం ట్రైనింగ్ పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ ఫాలోఅప్ చేస్తాం. ఒక వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత 3 ఏళ్ళు ఫాలోఅప్ చేస్తాం. ప్రతి నెల ఫస్ట్ 3 మంత్స్ ఎవ్రీ మంత్కి మనం ఫాలోఅప్ చేస్తాం. తర్వాత ఎవ్రీ 3 నెలలకి అట్లా 11 సార్లు. సో మొత్తం అవి 33 నెలలు. సో టోటల్ 3 ఇయర్స్ అని ఫాలోఅప్ చేస్తాం. ఫాలోఅప్ చేసిన తర్వాత ఈ టీబీ వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత ఎంతమందికి ఇందులో టీబీ వచ్చింది, ఎంతమందికి తీవ్రమైన టీబీ వచ్చిందా లేదా, తర్వాత టీబీ వస్తే ఎంత తొందరగా నయమవుతుంది మనకు, ఇవన్నీ కూడా మనము టెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా మనం ఇప్పుడు బీసీజీ వ్యాక్సినేషన్ స్టడీ.